విజయవాడ వెళ్తూ నర్సాపురంలో రోడ్డు పక్కన సామాన్య వ్యక్తిగా టిఫిన్ సెంటర్ వద్ద ఆగి మంత్రి nimmala ramanaidu టిఫిన్ చేశారు. స్వయంగా ఆయన టిఫిన్ అందుకుని ప్రజలతో మమేకమయ్యారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని మున్సిపల్ కమిషనర్ venkat ramireddy ప్రారంభించారు. ప్రస్తుతం సీజనల్ వ్యాధులు, అతిసార, మలేరియా వ్యాధులకు నివారణకు ప్రజలు పరిశుభ్రత పాటించాలని సూచించారు. పారిశుద్ధ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా రోడ్లు, డ్రైన్లు దెబ్బతిన్నాయి. కొల్లేరు నుంచి బుడమేరు వరకు సిపిఐ రైతు సంఘం రాష్ట్ర నాయకత్వం పరిశీలిస్తుందని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి కృష్ణ చైతన్య తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఐడీఓసీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు రాష్ట్ర అడవుల శాఖ కార్పొరేషన్ చైర్మన్ వీరయ్య. ప్రోగ్రాంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సహా పలువురు నేతలు, అధికారులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో ప్రజాపాలన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు జిల్లాల chinna reddy జాతీయ జెండా ఎగురవేశారు. కార్యక్రమంలో జిల్లా collector Santosh, S P Vaibhav Raghunandan, M L A Kasireddy Narayana Reddy పాల్గొన్నారు. వరంగల్ జిల్లాలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కేఆర్ రాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ అనంతరం ఎలాంటి జాతీయ గీతాలాపన చేయకుండా కార్యక్రమం ముగించారు. జయ జయ తెలంగాణ గీతాన్ని అధికారులు రెండు లైన్లు పాడి వదిలేశారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలోని ఆదివాసీ గుత్తి కోయిలగూడెలలో కంటైనర్ బడి నిర్మించారు. గూడెలను చూసిన కలెక్టర్ దివాకర అక్కడి పరిస్థితులను పరిశీలించారు. అక్కడి పిల్లలకు బడి దూరం అవ్వడానికి చూసిన కలెక్టర్ క్షణం ఆగకుండా బడి నిర్మాణానికి ఆదేశాలు జారీ చేశారు. జనగామ జిల్లా కలెక్టరేట్లో జరిగిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి నిరసన సెగ ఎదురైంది. అధికారికంగా జరుగుతున్న కార్యక్రమంలో ప్రతాప్ రెడ్డిని ఎలా వేదికపై కూర్చోబెడతారంటూ సొంత పార్టీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపల్ అధికారుల తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వినాయక విగ్రహాల నిమజ్జన విషయంలో అధికారులు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో మండిపడుతున్నారు. నిమజ్జనంలో విగ్రహాలు నీటిలో మునగకుండా ఒకదానిపై మరొకటి వేస్తున్నారన్నారు. ఏర్పాట్లు చేయకుండా హిందూ మనోభావాలు దెబ్బతీసేలా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా లంబోదరుడి వద్ద మహిళలకు పూనకం వచ్చింది. వాణినగర్ ధర్నశాల వద్ద త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో నలభై అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేశారు. నిన్న నాగుపాము మండపంలోకి వచ్చి గణపతి విగ్రహం మెడలో చిక్కుకుని వెళ్లిపోయింది. ఇవాళ ఉదయం అదే గణపతి విగ్రహం వద్ద వాణినగర్ చెందిన ఓ మహిళకు పూనకం వచ్చి నాగుపాములా నాట్యం చేసింది. దీంతో భక్తులు అక్కడికి వచ్చి విశేష పూజలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అంబేద్కర్ సెంటర్లో టాక్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయ గణపతి నవరాత్రి మహోత్సవం మూడో వార్షికోత్సవంలో భాగంగా అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రి ఉత్సవాల వైభవంగా జరుపుకుంటామని జనసేన సీనియర్ నాయకులు ఆకుల శ్రీను తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు తెలంగాణ అమరవీరులకు ఎమ్మెల్యే సహా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్, ఎస్పీ అఖిల్ మహాజన్ నివాళులర్పించారు. ప్రోగ్రాంలో భాగంగా ముగ్గురికి కారుణ్య నియామక పత్రాలు అందజేశారు.
స్వచ్ఛతే సేవ కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్. కృష్ణా జిల్లా చల్లపల్లిలో పర్యటించిన ఆయన స్వచ్ఛతే సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ హైస్కూల్ వద్ద మొక్కలు నాటారు. ఇక ప్రోగ్రాంలో భాగంగా ర్యాలీ, ప్రధాన కూడలిలో మానవహారం నిర్వహించారు. మానవ నిర్లక్ష్యం వల్లనే పర్యావరణం దెబ్బతింటుందని, భారీ వరదలు, ప్రకృతి విపత్తులు కారణమవుతుందని తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట శివార్లో దొంగలు రెచ్చిపోయారు. నందిగామ నుంచి రామాయంపేటకు ద్విచక్ర వాహనంపై వస్తున్న దంపతులను అడ్డగించిన ఇద్దరు దుండగులు మాయమాటలతో మహిళ మెడలో ఉన్న బంగారు గొలుసును దోచుకున్నారు. బంగారానికి బదులు రాళ్లు ఇచ్చి మోసం చేశారు. విషయం తెలుసుకున్న బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో గణేష్ నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. వేములవాడ నియోజకవర్గంలో ప్రతిష్ఠించిన విగ్రహాలు వేములవాడ చెరువులోనే నిమజ్జనం చేశారు.